హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు గుత్తి వంకాయ చేసుకుంటూనే ఉంటారు మామూలుగా. ఇలా బీరకాయతో గుత్తి బీరకాయ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కర్రీ మాత్రము. అస్సలు మిస్ అవ్వకండి బీరకాయలు తెచ్చుకుంటే. ముందుగా అయితే ఇలా లేత బీరకాయలు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇప్పుడైతే దీని తొటాలన్నీ కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత దీన్ని పీల్ చేసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకొని బాగా వాష్ చేసేసుకుందాము. ఇప్పుడు పొడి ప్రిపేర్ చేసేసుకుందాము. మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ దాకా పల్లీలు వేపి తీసుకుందాము. అలాగే వెల్లుల్లి రెవ్వలు ఒక 5-6 వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే తగినంత సాల్ట్, కారం కూడా తగినంత వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇక్కడైతే కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను. అలాగే నువ్వులు 1 టేబుల్ స్పూన్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇక్కడైతే క్లిప్ మిస్ అయిందండి మిక్సీ పట్టిన తర్వాత పౌడర్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకుందాము. ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఆవాలు కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఇక్కడ స్టఫింగ్ది కూడా మిస్ అయిందండి వీడియో అంతా. స్టఫ్ చేసుకోండి. ఆనియన్ టమోటా వేసి ఆ పొడిలోకి బాగా మిక్స్ చేసుకొని అంతా స్టఫ్ చేసుకున్న తర్వాత అన్నీ కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకుందాము. అలా మగ్గిన తర్వాత ఇందులోకి ఇక్కడ మీకు కారం కానీ సాల్ట్ కానీ ఏమైనా కావాలంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అంతా పైకి కిందకి ఒకసారి బాగా కలుపుకొని నూనె బాగా పైకి తేలే వరకు బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీకి సరిపడా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్లు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు విజిల్ వచ్చి చల్లారిపోయింది కుక్కర్ అయితే. మూత తీసి చూసేద్దాము. అంతే అండి, మన టేస్ట్ అయిన గుత్తి బీరకాయ అయితే ప్రిపేర్. ఇది చపాతీ కానీ రైస్ కానీ జొన్న రొట్టెల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.